Praise Lord. దేవుని వాక్యం నుండి ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. నీవు వెళ్ళవలసిన మార్గము నీ కోసం ముందరగా సిద్ధపరచబడింది. నీవు దారి కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి లేదు. నువ్వు ఉన్న పరిస్థితుల్లో లెగిచి నువ్వు సాగిపో, నువ్వు ఆగిపోయే పరిస్థితులు లేవు అని ఈ వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. ఎలాగైతే ద్వారాలు మూసుకుపోయినాయి అని నువ్వు బాధపడుతున్న సమయంలో కొత్త ద్వారాలు, ఆశీర్వాదకరమైన ద్వారాలు నీకు తెరుచుకున్నాయని నువ్వు ఆనందపడాల్సిన విషయం. సంతోషకరమైన విషయాలు జరిగినప్పుడు దేవుడు నీ మీద కృపతో నీకు ఆశీర్వాదకర పరిస్థితులు దయచేశాడని తెలుసుకోవాల్సిన సమయం. అన్ని మార్గాలు నీ కోసం సిద్ధపరచబడి ఉన్నాయి. ఒక కాపరి గొర్రెలకి ఖచ్చితంగా ముందు నడుస్తాడు. గొర్రెలు ముందుకు నడిచినప్పుడు మరి కాపరిని వెంటాడుతూ వెళ్తాయి. వాటికి మార్గం గురించి చింత లేదు. వాటి మార్గము సిద్ధపరచబడింది ఆల్రెడీ. కాబట్టి ధైర్యంగా తల వంచుకొని కాపరిని వెంబడించి వెళ్తాయి. దేవుడు ఆ విధంగా నీకు మార్గము సిద్ధపరిచాను అని. మరియు మోషేకి అరణ్యములో కాపాడాడు. అరణ్యపు పరిస్థితులంతట్లో కూడా మోషేని నడిపించాడు. ఇప్పుడు యెహోషువ ఆశీర్వాదకర భూమిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇక్కడ ఎదుర్కోవాల్సిన సవాళ్ళు, తనకి కొత్తగా వస్తున్నటువంటి పరిస్థితులు, మరి వారికి చెప్పాల్సిన ఆలోచనలు, తను తీసుకోవాల్సిన నిర్ణయాలు, వీటన్నిటి పరిస్థితుల్లో కూడా దేవుడు తోడై అన్నాడు. నేను నీకు తోడై అన్నాను, ఎన్నడూ విడవను. అంటే ఎడారిలో ఉన్న పరిస్థితుల్లో నిన్ను విడవను, నువ్వు ఆశీర్వాదకర పరిస్థితుల్లో ఉన్నా కూడా నిన్ను విడవను అని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. మరియు కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, మరియు విస్మయం పొందాల్సిన అవసరం లేదు. పరిస్థితులు అనుకూలించట్లేదని, ఆలోచనలు సహకరించట్లేదని, మరి ఎవరూ కూడా మనకి కలిసి రావట్లేదని, మరి సరిపడా శక్తి లేదు, నువ్వు సిద్ధంగా లేదని, ఇటువంటి పరిస్థితులు అన్నిటిలో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, విస్మయము అందాల్సిన అవసరం లేదు. నీకు మార్గం సిద్ధపరచబడిందని దేవుడే తను స్వయంగా చెప్తున్నాడు. ప్రవక్తల ద్వారా చెప్పట్లేదు, లేదా బోధకుల ద్వారా చెప్పట్లేదు, ఆయనే స్వయంగా చెప్తున్నాడు. కాబట్టి ధైర్యం పుంజుకొని ఈ ఆశీర్వాదములన్నీ సొంతం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మాకు మార్గం సిద్ధపరిచినందుకు నీకు వేలాది వందనాలు ప్రభా. నీ మార్గంలో మరి మేము లెగిచి తండ్రి సంతోషంగా ఆనందగానాలతో మేము ముందుకు వెళ్ళటానికి మా అందరికి కూడా తోడ్పడమని, అటువంటి కృప అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.